దుగ్గిరాల కుటుంబంలో మూడు జంటలకు పెళ్ళిళ్ళు చేస్తే ఏ ఒక్క జంటైనా సంతోషంగా ఉందా అంటే ఒక్క జంట కూడా సంతోషంగా లేదు. కావ్య రాజ్ విషయానికి వస్తే కోపతాపాలతో అపార్థాలతో వాళ్ళు అలానే ఉన్నారు, ఒక పిల్ల పీచు లేకుండా. మరోవైపు కళ్యాణ్ అలాగే అనామిక పరిస్థితి చూస్తే అనామిక గురించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. భర్తని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలో అనేది అనామిక అనామికను చూసే నేర్చుకోవాలా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే చాలా విసిగిపోతాడు అనామిక విషయంలో. అనామిక ఎంత మారినట్టు నటించి కళ్యాణ్తో మంచిగా ఉండాలనుకున్నా కూడా అనామిక బుద్ధి బట్టబయలు చేసినట్టు అందరికీ చెప్పేస్తాడు. నన్ను ప్రేమించినట్టు నువ్వు నటించావు, ఆ ప్రేమ నిజమని నేను అనుకుని మోసపోయాను, ఒక భార్యలాగా నువ్వు నన్ను ఎప్పుడూ అర్థం చేసుకోలేదన్నట్టు కళ్యాణ్ అనామిక విషయంలో బాధపడుతూ ఉంటాడు. ఇక స్వప్న రాహుల్ గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక స్వప్నని ఎంత ఘనంగా వాళ్ళు మోసం చేసి తన దగ్గరున్న ఆస్తిని కొట్టేసేయాలన్నట్టు వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు పెద్ద సమస్య ఒక చిక్కొచ్చి పడింది. కళ్యాణ్ ఏమో తిరుక్కుంటాడు, నేను ఆఫీస్కే వెళ్ళను అని. సమర్థవంతుడైన అన్నయ్యని ఆఫీస్ బాధ్యతల నుంచి తప్పించేసి నాకు అసలు ఇంట్రెస్టే లేదు, నాకు నచ్చని పని చేయమంటూ ఉన్నారు, నేను వెళ్ళను అంటూ కళ్యాణ్ తిరుక్కోవడంతో కథ మొత్తం ఒక మలుపు తిరిగిపోయింది. ఇక మొత్తం కలిపి అపర్ణ మీదకే వెళ్ళింది. అపర్ణ తీసుకున్న నిర్ణయం వల్లే ఇదంతా జరుగుతూ ఉంది. మీరే గనుక అన్నయ్యని ఆఫీస్ బాధ్యతల నుంచి తప్పించకుండా ఉండుంటే ఇదంతా వచ్చుండేదా, నా పనిలో నేను ఉండేవాడిని కదా అని అపర్ణని అరుస్తాడు కళ్యాణ్. మీ వల్లనే పెద్దమ్మ అనగానే అపర్ణ కోపం వచ్చి ఓ పెద్ద రంకిలేసేస్తుంది. కళ్యాణ్ అంటూ పెద్దగా అరిచేస్తుంది. ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం మొత్తం దద్దరిల్లిపోతుంది అపర్ణ అరుపుతో. మరి మొత్తం మీద కళ్యాణ్ మాటలకు అపర్ణ ఏం నిర్ణయం తీసుకుంటుంది, రాజ్నే మరలా ఆఫీస్కి పంపిస్తుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.